నమస్కారం, welcome to BNN news.
చెప్పండి.
1, 2, 3, start.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ ఆరైజింగ్ డెవలపర్స్ ఆధ్వర్యంలో మేము స్థాపించిన వినాయకుని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. దేవుడి అనుగ్రహంతో మేమందరం చాలా బాగున్నాము. ఇక ముందు కూడా చాలా బాగుండాలని ప్రజలందరికీ, మా ఆరైజింగ్ డెవలపర్స్ ఏజెంట్లకి, మిత్రులకి, కస్టమర్లకి అందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఇవాళ చాలా సంతోషంగా, ఉత్సాహంగా మా మిత్రులు, మా కొలీగ్స్, మా ఏజెంట్లు అందరం కలిసి ఘనంగా మేము గణేశుని అంగరంగ వైభవంగా నిమజ్జన ఉత్సవానికి తీసుకెళ్తున్నాము. Thank you very much.
జై బోలో గణేష్ Maharaj కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
ఇది మీరు ఫస్ట్ టైం పెట్టారు కానీ మీకు ఎలా ఉంది, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఫస్ట్ టైం పెట్టారు కాబట్టి మీరు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం అయినా చిన్న వినాయకునితోని, చాలా మంచి వినాయకునితోని మంచిగా జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు కూడా ఇలాగే ఇంతకంటే మంచిగా దేవుని అనుగ్రహంతో ఈ నవగ్రహాల ఈ నవ దినాలు ఇంకా మంచిగా జరుపుకుంటామని ఆశిస్తున్నాము.
మన నిమజ్జనానికి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఇబ్రాహీంపట్నం.
ఇబ్రహీంపట్నం చెరువు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి మెల్లగా. మీ లడ్డు గురించి చెప్పండి. మీరు లడ్డు ఏం చేశారు? వేలం పాటలు తీసుకున్నారా లేకపోతే?
లడ్డు వేలంపాట వేసాము. ఫస్ట్ టైం అయినా యోగానందం గారు చాలా మంచి
ధర
మూల్యంతో దక్కించుకున్నారు.
సుమారు ఎంత పోయింది?
అమౌంట్ చెప్పండి, ఎంత పోయింది?
25,000 16,000.
25,016లకి దక్కించుకున్నారు. ఓకే.
సరే, ఆయన మాట్లాడ.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
అట్లా ఉన్నాడు, అట్లా.